Audio Jungle.
మంత్రివర్యులు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఎంపీ కడియం కావ్య గారికి, అలానే special chief secretary Ramakrishnarao sir గారికి, oil fed chairperson Janga Raghava Reddy గారికి, వేదిక పైన ఉన్న అధికారులకి, ఇంకా ఇక్కడ పాల్గొంటున్న ప్రజలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం జిల్లాలో ట్వెల్వ్ మండల్స్లో ఒక్కొక్క జీపీలో ఈ నాలుగు ప్రోగ్రామ్స్ అనేటివి లాంచ్ చేసుకుంటున్నాము. ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలానే రైతు భరోసా. ఈ నాలుగు ప్రోగ్రామ్స్లో కూడా మనము ఒక్కొక్క జీపీలో మోడల్గా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈరోజు మనం అందిస్తున్నాము. గత పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మనము ఫీల్డ్లో వెరిఫికేషన్ అనేది బృందాలతో చేపించి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు అన్ని జీపీల్లో మనం గ్రామ సభలు కండక్ట్ చేయడం జరిగింది. హనుమకొండ జిల్లాలో రెండు వందల అరవై ఏడు గ్రామ సభలు, వార్డ్ సభలు ఇప్పటి వరకు మనం నిర్వహించి అక్కడ కొత్త అప్లికేషన్స్ కూడా ఈ నాలుగు స్కీమ్స్కి సంబంధించిన అప్లికేషన్స్ కూడా మనము స్వీకరించడం జరిగింది. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా మనం వెరిఫికేషన్ చేసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ నాలుగు పథకాలు అందేలాగా మనం ప్రణాళిక రెడీ చేసుకోవటం జరిగింది. ఈరోజు మనకి ఏవైతే జీపీలో ప్రోగ్రామ్ జరుగుతుందో ఆరు వేల ఐదు వందల ఇల్లు ఉండగా దాదాపు పన్నెండు వేలు రైతులకి ఈరోజు రైతు భరోసా అనేది మనము అందిస్తున్నాము. ఏ భూములకైతే వ్యవసాయ యోగ్యం లేదో అవన్నీ కూడా మనం తీసేసి వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న భూములందరికీ కూడా ఈరోజు మనము పన్నెండు వేల రైతులకి మనము అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అలానే అలానే మనం ఆత్మీయ భరోసాలో కూడా జాబ్ కార్డు ఉండి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజుల కంటే ఎక్కువ పనిచేసిన ప్రతి ఒక్కరికి, అలానే మనకి భూమి లేని జాబ్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు మనము ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అందజేస్తున్నాము. ఈరోజు మనం జిల్లాలో మొత్తము ఆరు వందల యాభై తొమ్మిది జాబ్ కార్డులు ఉన్న వాళ్ళకి అందజేస్తున్నాము. అలానే కొత్త రేషన్ కార్డుల విషయంకి వచ్చేస్తే మనం ఇప్పటికే చాలా కొత్త అప్లికేషన్స్ కూడా తీసుకున్నాము, అవన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తున్నాము. కానీ ఈరోజు ఆల్రెడీ వెరిఫికేషన్ కంప్లీట్ అయినవి దాదాపు రెండు వేల రేషన్ కార్డులు కొత్తగా మనము పన్నెండు జీపీలో ఇవ్వడం జరుగుతుంది. మిగతా అన్నీ కూడా అప్లికేషన్స్ మనము వెరిఫికేషన్ చేసుకొని నిరంతర ప్రక్రియలో ద్వారా మనము రేషన్ కార్డులు అందరికీ అందజేస్తామని తెలియజేస్తూ, లాస్ట్ మన ఇందిరమ్మ ఇల్లు పథకంలో కూడా ఈరోజు దాదాపు మూడు వేల మూడు వందల యాభై ఆరు మందికి ఇందిరమ్మ ఇల్లు జిల్లాలో మనం ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో ఎవరైతే ఇంకా రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ మేము వెరిఫికేషన్ చేసుకొని అన్నీ కూడా అర్హులైన అందరికీ అందజేస్తామని తెలియజేస్తున్నాము. ఈ గ్రామానికి విచ్చేస్తే మనము ఈ గ్రామంలో స్పెసిఫికల్గా ఆల్మోస్ట్ ఏడు వందల యాభై ఒకటి రైతులకి రైతు భరోసా అందిస్తున్నాము. నలభై మూడు మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందిస్తున్నాము. రెండు వేల ఏడు వందల మందికి కొత్త రేషన్ కార్డులు అందజేస్తున్నాము. అలానే మూడు వందల Two hundred and seven two hundred and seven మెంబర్స్కి మనము రేషన్ కార్డులు అందజేస్తున్నాము. మూడు వందల యాభై ఐదు మందికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఈరోజు ఆ, మంత్రివర్యులు గారి చేతి మీదుగా మనము మంజూరు చేసుకుంటున్నాము. ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ ఇక్కడితో మోడల్ విలేజ్లో లాంచ్ చేసుకొని మళ్ళీ ముందు దశల్లో అన్ని వెరిఫికేషన్స్ కంప్లీట్ చేసిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలు అన్ని జీపీలో కూడా మనము ఇంప్లిమెంట్ చేయబోతున్నాము అనేది మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి అండ్ ఈరోజు మా ప్రోగ్రామ్కి వచ్చేసిన మంత్రివర్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.